ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం మే 13వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు Simha rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం వీరికి అదృష్టమే అదృష్టమని చెప్పుకోవాలి. అలాగే ఒక పెద్ద సమస్య నుండి మీరు బయటపడతారు. ఎటువంటి పెద్ద సమస్య నుండి మీరు బయటపడతారు, ఎటువంటి అదృష్ట ఫలితాలను Simha rasi వ్యక్తులు సొంతం చేసుకుంటారు. అలాగే శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మిగిలిన అంశాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో 5వ రాశి. మఖ 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Simha rasi వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. నాయకత్వ లక్షణాలు కూడా వీరిలో అధికంగా ఉంటాయి. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు కూడా Simha rasi వారు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. అయితే ముఖ్యంగా 2025వ సంవత్సరం మే 13వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు Simha rasi వ్యక్తులకి చూస్తే ఇక అదృష్టమే అదృష్టమని చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక పెద్ద సమస్య నుండి మీరు బయటపడతారు. ఆర్థికపరమైన విషయాల్లో మీరు ఒక వ్యక్తి వల్ల మోసపోవటం కానీ, లేదా ఎవరికైనా డబ్బు కట్టాల్సిన పరిస్థితి మీకు రావటం కానీ, అంటే మీరు చెయ్యని తప్పుకి మీరు ఒక ఆరోపణ ఎదుర్కోవటం, అలాగే మీరు డబ్బు కట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ యొక్క పెద్ద సమస్య నుండి మీరు బయటపడతారు. అనుకోకుండా ఆ యొక్క సమస్యకు పరిష్కారం అయితే లభించబోతుంది. చాలా కాలంగా ఈ యొక్క సమస్యకు పరిష్కారం కోసం మీరు అన్వేషించారు, ఇది వరకు పరిష్కారం అయితే లభించలేదు. ఆ పరిష్కారం ఈ రోజు లభించబోతుంది. అంటే ఉదాహరణకి ఎవరికైనా షూరిటీ సంతకాలు చేశారు, మీరు ఎవరికైతే షూరిటీగా ఉన్నారో ఆ వ్యక్తులు డబ్బులు కట్టకపోవటం వల్ల ఆ డబ్బులు మీరు కట్టాల్సిన పరిస్థితి వచ్చింది. అయితే అటువంటి ఆ యొక్క డబ్బులని దీని కారణంగా మానసికంగా నలిగిపోతున్నారు. అయితే ఏ వ్యక్తులైతే డబ్బు కట్టకుండా ఎన్ని రోజులు విసిగించారో ఆ వ్యక్తులు ఖచ్చితంగా డబ్బు కడతారు. ఈ ప్రమాదం నుండి, ఈ సమస్య నుండి మీరు బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఆర్థికపరమైన అంశాల విషయంలో మీరు చాలా పెద్ద సమస్య నుండి బయటపడబోతున్నారు. మిగిలిన అంశాలు కూడా సింహరాశి వ్యక్తులకి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక ఉద్యోగ అవకాశం మీ ముందుకు రాబోతుంది. ఈ అవకాశం కోసం చాలా కాలంగా మీరు ఎదురు చూశారు. అటువంటి అవకాశాన్ని ఈ రోజు మీరు పొందుకోబోతున్నారు. ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక కొత్త వ్యక్తితో పరిచయం కూడా మీకు కాబోతుంది. ఆ వ్యక్తితో పరిచయం చాలా కాలం పాటు కొనసాగుతుంది. ఎందుకంటే కొంతమందితో పరిచయం కేవలం కొన్ని రోజుల్లోనే ముగిసిపోతుంది. మరికొందరితో ఒక బంధంగా మారే పరిస్థితులు కూడా ఉంటాయి. ఈ విధంగా మీ యొక్క జీవితంలోకి ఈ రోజు వచ్చే వ్యక్తితో మీరు చాలా కాలం పాటు బంధాన్ని కొనసాగించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారికి చిన్న చిన్న మనస్పర్ధలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త చాలా అవసరం. ఈ రోజు దినఫలాల ప్రకారం ఎవరైతే చాలా రోజులుగా ఆర్థికపరమైన అంశాల్లో కొన్ని అవాంతరాలు ఎదుర్కొంటున్నట్లయితే వాటిని క్లియర్ చేసుకోగలుగుతారు. అలాగే నూతన వ్యాపారాలు ప్రారంభించాలి అనుకునే వారికి సమయం చాలా అనుకూలంగా ఉంది. ఈ రోజు దానికి సంబంధించి ఒక క్లారిటీకి అయితే మీరు రాబోతున్నారు. ఆర్థికపరమైన అంశాల విషయంలో మీరు చేసే ప్రతి పనిలో కూడా మీరు విజయకేతనం ఎగురవేసే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా మే 13వ తేదీ అంటే 2025వ సంవత్సరం మే 13వ తేదీ మంగళవారం అనేది సింహరాశి వ్యక్తులకి ఉండబోతోంది. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. సూర్య భగవానుణ్ణి ఆరాధించండి. అలాగే ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోండి. ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేయండి. పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.